Raama Rajyam T V ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన స్టూడియోకి శిష్ట్లా చంద్రశేఖర్ సిద్ధాంతి గారు వచ్చారు. వారిని జ్యోతిష్యపరంగా మనకి ఏమైనా సమస్యలున్నా ఆ సమస్యల గురించి అడిగి వారి ద్వారా కొన్ని సమస్యల పరిష్కారం తెలుసుకుందాం. నమస్కారం గురువు గారు.
నమస్కారం అండి.
గురువుగారు, ఇప్పుడు మనకి జ్యోతిష్య శాస్త్రపరంగా ఉన్నటువంటి ఇరవై ఏడు రాశి నక్షత్రాలు, ఆ నక్షత్ర నక్షత్రాల వారికి ఒక్కొక్క రోజు ఒక్కొక్క డ్రెస్, అంటే వాళ్ళు వేసుకునే దుస్తులను బట్టి వారు కలిసి వస్తుందని విన్నాను. అంటే ఏ నక్షత్రం వాళ్ళు ఏ దుస్తులు ధరిస్తే ఆ రోజు బాగుంటుందో వివరించండి.
ఇరవై ఏడు నక్షత్రాలు వారి వారి నక్షత్రాధిపతులను బట్టి వస్త్రాలు ధరిస్తే మంచి యోగదాయకంగా ఉంటుంది. మీకు ఇరవై ఏడు నక్షత్రాలకి నేను ఏ నక్షత్రానికి ఏ మనం వేసుకుంటే దుస్తులు ధరించాలో నేను చెప్తాను.
దుస్తులు ధరించాలి
అలాగే ఏ భగవతారాధన వారికి అనుకూలిస్తుందో కూడా చెప్తాను నేను. అశ్విని నక్షత్రం అశ్విని నక్షత్రం అశ్విని నక్షత్రాధిపతి కేతు కేతు అధిపతి కేతువు కాబట్టి వారు సూర్యారాధన చేస్తే మంచి ఫలితం ఉంటుంది. అలాగే చిత్రవర్ణం అంటే వాళ్ళు రంగురంగుల దుస్తులు వేసుకుంటే బాగుంటుంది అశ్విని నక్షత్రం వాళ్ళు.
ఎటువంటిదైనా పర్లేదు, రంగురంగు.
ఎటువంటిదైనా పర్వాలేదు, చిత్రవర్ణం అంటాం. అందుకని అంటే రకరకాల వర్ణాలు కలిగిన దాన్ని చిత్రవర్ణం అంటాం. చిత్రవర్ణం దుస్తులు వాళ్ళకి మంచి అనుకూలాన్ని ఇస్తాయి. వాళ్ళు అన్ని రకాల రంగులు కలిసిన దాన్ని వేసుకోవచ్చు, మంచి అనుకూల ఫలితాలు ఉంటాయి అశ్విని నక్షత్రం. రెండవది భరణి నక్షత్రం. భరణి నక్షత్రం వారి అధిపతి శుక్రుడు. శుక్రుడు అధిపతి. వీళ్ళు లక్ష్మీదేవిని ఆరాధన చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి. లక్ష్మీదేవి వీరి మంచి అనుగ్రహం కటాక్షాలు వీరి మీద చూపిస్తుంది భరణి నక్షత్రం వారి మీద. అలాగే వీరు తెల్లని దుస్తులు, శుక్రు శుక్రుడికి తెల్లని దుస్తులు మంచి అనుకూల ఫలితాన్ని ఇస్తాయి.
శుక్రుడు అమ్మవారి అమ్మవారికి ఆయన పూజ చేస్తాడు అన్నట్టు, అమ్మవారి దైవార ఆరాధకుడు.
శుక్రుడు అధిపతి శుక్రుడు అధిపతి లక్ష్మీదేవికి అమ్మవారికి పూజ చేసి తెల్లని వస్త్రాలు కనుక వీరు ధరిస్తే మంచి ఫలితాలు ఉంటాయి. తెల్లని వస్త్రాలు వీరికి అనుకూల ఫలితాన్ని ఇస్తాయి. అలాగే కృత్తిక కృత్తికా నక్షత్రాధిపతి సూర్యుడు. సూర్యుడు వీరు సూర్యారాధన చేస్తే మంచిది కృత్తికా నక్షత్రం వాళ్ళు. రుద్రాభిషేకాన్ని కూడా రుద్రాభిషేకం కూడా మంచి ఫలితాలను ఇస్తుంది కృత్తికా నక్షత్రం వాళ్ళు. అలాగే వీరి అధిపతి సూర్యుడు కాబట్టి వీరు గోధుమ వర్ణం గోధుమ వర్ణం దుస్తులు ధరిస్తే కృత్తికా నక్షత్రం వాళ్ళు గోధుమ వర్ణం దుస్తులు ధరిస్తే మంచి ఫలితాలు ఉంటాయి.
కృతికా నక్షత్రం వారు
అలాగే నెక్స్ట్ రోహిణి. రోహిణి నక్షత్రం వాళ్ళకి అధిపతి చంద్రుడు. చంద్రుడు అధిపతి కాబట్టి వీరు దుర్గారాధన లేదా దుర్గారాధన లేదా రుద్రాభిషేకం వీరికి మంచి ఫలితాలను ఇస్తుంది.
రుద్రాభిషేకం.
అలాగే వీరికి తెల్లని వస్త్రము, చంద్రుడికి కూడా తెల్లని వస్త్రములు మంచి ప్రీతిదాయకం. అందుకని తెల్లని వస్త్రములు చంద్రుడికి ధరిస్తే మంచిది. మృగశిర నక్షత్రం. మృగశిర నక్షత్రం అధిపతి కుజుడు, కుజుడికి కుజుడికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనం కానీ సుబ్రహ్మణ్య ఆరాధన కానీ మంచి ఫలితాలను ఇస్తుంది.
కుజుడు
అలాగే వీరు ఎర్రని వస్త్రాలు, ఎరుపు వర్ణం వస్త్రాలు ధరిస్తే మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే నెక్స్ట్ ఆరుద్ర నక్షత్రం. ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి అధిపతి రాహు. రాహువు రాహు రాహు అధిపతి కాబట్టి వీళ్ళు దుర్గాదేవి, దుర్గా ఆరాధన చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి.
కలిసి వస్తుంది వాళ్ళకి.
దుర్గారాధన చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే వీరు సిమెంట్ రంగు అంటే ఆ వర్ణాన్ని ఏమంటారంటే
సిమెంట్ కలర్ అంటే యాష్, బూడిద కలర్ టైప్.
బూడిద రంగు దుస్తుల్ని ధరిస్తే మంచి ఫలితాలు మంచి ఫలితాలు ఉంటాయి వీరికి. ఆరుద్ర నక్షత్రం తర్వాత పునర్వసు నక్షత్రం. పునర్వసు నక్షత్రానికి అధిపతి గురువు. గురువు పునర్వసు నక్షత్రాధిపతి గురువు కాబట్టి వీళ్ళు పసుపు వర్ణం పసుపు వర్ణం దుస్తులు ధరిస్తే మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే వీరు ఆరాధన, వీరు విష్ణుమూర్తిని ఆరాధన చేసినా లేకపోతే శివారాధన చేసినా మంచి ఫలితాలు ఉంటాయి వీరికి. అలాగే పుష్యమి నక్షత్రం. పుష్యమి నక్షత్రానికి అధిపతి శని, శనీశ్వర స్వామి.
శనీశ్వర స్వామి పుష్పం
వీరు శని శని అధిపతి కాబట్టి రుద్రాభిషేకం కానీ శివారాధన కానీ మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే వీరు నీలి వర్ణం అంటే blue colour, blue నీలం కలర్ రంగు దుస్తులు మంచి ఫలితాలను ఇస్తాయి వీరికి.
sky blue
అలాగే ఆశ్లేష నక్షత్రం. ఆశ్లేష నక్షత్రాధిపతి మనకి బుధుడు. బుధుడు కాబట్టి ఆశ్లేష నక్షత్రాధిపతి బుధుడు కాబట్టి ఆయనకి అధిపతి విష్ణువు. విష్ణుమూర్తిని విష్ణు ఆరాధన మంచి ఫలితాలను ఇస్తుంది, ఆ శ్రేయస్కరం.
మంచి శ్రేయస్కరం.
అలాగే వీరు ఆకుపచ్చని రంగు, ఆ బుధుడు అధిపతి కాబట్టి ఆకుపచ్చని రంగు వస్త్రాలు ధరిస్తే మంచి ఫలితాలు ఉంటాయి. మఖా నక్షత్రం. మఖా నక్షత్రానికి అధిపతి కేతువు. కేతువు అధిక అధిపతి కాబట్టి వీళ్ళు చిత్రవర్ణం సూర్యారాధన అంటే సూర్యుడిని ఈ పారాయణ, సూర్య లేకపోతే సూర్యుడిని సూర్య నమస్కారాలు చేయించుకోవటం చేయించుకుంటే మొత్తం ఫలితాలు ఉంటాయి.
సూర్య నమస్కారాలు చేస్తే సరిపోతుంది.
అలాగే వీరు రంగురంగుల దుస్తులు చిత్రవర్ణం, ఇందాక అశ్విని నక్షత్రానికి చెప్పినట్టు వీరు కూడా అధిపతి కేతువు కాబట్టి చిత్రవర్ణం దుస్తులు ధరిస్తే మంచి ఫలితాలు ఉంటాయి.
రంగు రంగుల వస్త్రాలు.
ఆ రంగురంగు వస్త్రాలు. నెక్స్ట్ పూర్వ పుబ్బా నక్షత్రం అంటే పూర్వ ఫల్గుని అంటాము, పుబ్బా నక్షత్రం అని కూడా అంటాము. పుబ్బా నక్షత్రం వీరికి అధిపతి శుక్రుడు. శుక్రుడు అధిపతి కాబట్టి వీరికి తెల్లని వర్ణం, తెల్లని వస్త్రాలు ధరిస్తే మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే లక్ష్మీ ఆరాధన, లక్ష్మీదేవి ఆరాధన మంచి ఫలితాలు ఇస్తుంది. నెక్స్ట్ ఉత్తర ఉత్తర ఫల్గుని అంటే ఉత్తరా నక్షత్రం అంటాం. ఉత్తరా నక్షత్రం దీనికి అధిపతి సూర్యుడు. సూర్యారాధన, శివారాధన మంచి ఫలితాలను ఇస్తుంది. అలాగే వీరికి అధిపతి సూర్యుడు కాబట్టి గోధుమ వర్ణం దుస్తులు మంచి ఫలితాలను ఇస్తాయి. అలాగే నెక్స్ట్ హస్త నక్షత్రం. హస్త నక్షత్రానికి అధిపతి చంద్రుడు. చంద్రుడు అధిపతి కాబట్టి తెల్లని వస్త్రాలు ధరిస్తే మంచిది. అలాగే దుర్గాదేవి ఆరాధన, శివారాధన మంచి ఫలితాలను ఇస్తాయి వీరికి. వీరు తెల్లని వర్ణం దుస్తులు అనుకూల ఫలితాలను ఇస్తాయి. చిత్తా నక్షత్రం. చిత్తా నక్షత్రం వారికి అధిపతి కుజుడు. కుజుడు అధిపతి కాబట్టి వీరు ఎర్రని వర్ణం అంటే ఎరుపు వర్ణం దుస్తులు మంచి ఫలితాలను ఇస్తాయి. కుజుడికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన.
చిత్తా నక్షత్రం వారికి
అధిపతి చిత్తా నక్షత్రం వారికి అధిపతి కుజుడు. కుజుడికి ఆ ఆరాధన అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన మంచి ఫలితాలు, ఎర్రని వస్త్రాలు మంచి ఫలితాలను ఇస్తాయి చిత్తా నక్షత్రం వారికి. నెక్స్ట్ స్వాతి నక్షత్రం. స్వాతి నక్షత్రం వాళ్ళకి అధిపతి రాహు. రాహు అధిపతి కాబట్టి వీరికి ఇందాక చెప్పాను కదా బూడిద వర్ణం, రాహు అధిపతి ఉన్న వాళ్ళు బూడిద వర్ణం దుస్తులు మంచి ఫలితాలను ఇస్తాయి. బూడిద వర్ణం దుస్తులు ధరిస్తే వీరికి ఉత్తమ ఫలితాలు ఉంటాయి. అలాగే రాహు అధిపతి కాబట్టి దుర్గాదేవి ఆరాధన, దుర్గా అమ్మవారి ఆరాధన మంచి ఫలితాలను ఇస్తుంది. నెక్స్ట్ స్వాతి విశాఖ నక్షత్రం. విశాఖాధిపతి నక్షత్రాధిపతి గురువు. గురువు కాబట్టి వీరికి పసుపచ్చ రంగు కలిసి వస్తుంది. అలాగే వీరు గురువు ఆరాధన అంటే గురువు ఆరాధన అంటే విష్ణుమూర్తి ఆర్ శివారాధన వీరికి మంచి ఫలితాలను ఇస్తుంది. విశాఖ తర్వాత అనురాధ నక్షత్రం.
అనురాధ
అనురాధ నక్షత్రాధిపతి శని. శనికి మనం నీలి రంగు వస్త్రాలు, ఇందాక చెప్పుకున్న నీలి రంగు వస్త్రాలు శనికి అనుకూల ఫలితాలను ఇస్తాయి. అధిపతి శని కాబట్టి వీరు రుద్రాభిషేకం, శివారాధన మంచి ఫలితాలు ఇస్తాయి. నెక్స్ట్ జ్యేష్ఠ నక్షత్రం. జ్యేష్ఠ నక్షత్రానికి అధిపతి బుధుడు. బుధుడు అధిపతి జ్యేష్ఠ నక్షత్రాధిపతి కాబట్టి వీళ్ళకి ఆకుపచ్చ వర్ణం, ఆకుపచ్చ వర్ణం మంచి ఫలితాలను ఇస్తుంది. విష్ణు ఆరాధన, విష్ణు ఆరాధన, వెంకటేశ్వర స్వామి ఆరాధన వీరికి మంచి ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. నెక్స్ట్ నక్షత్రం మూల. మూల నక్షత్రానికి అధిపతి కేతువు. కేతువుకి చిత్తవర్ణం, రంగురంగుల దుస్తులు ధరించాలి. అలాగే వీరికి ఆరాధన సూర్యారాధన ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. సూర్యుడిని ఆరాధిస్తే మంచి ఫలితాలు ఉంటాయి.
ఇది మూలా నక్షత్రం వాళ్ళకి
మూలా నక్షత్రం వాళ్ళకి కేతువు అధిపతి. సో చిత్రవర్ణం అంటే రంగురంగుల దుస్తులు వారికి మంచి అనుకూల ఫలితాలు.
ఏం కాదు అయితే మూలా నక్షత్రం.
మూలా నక్షత్రం వాళ్ళు రంగురంగుల దుస్తులు ధరించవచ్చు, వారికి అనుకూల ఫలితాలను ఇస్తాయి. నెక్స్ట్ పూర్వాషాఢ. పూర్వాష పూర్వాషాఢ నక్షత్రాధిపతి శుక్రుడు. శుక్రుడికి తెలుపు వర్ణం, తెలుపు వర్ణం మంచి ఫలితాలను ఇస్తుంది, ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. శుక్రుడు అధిపతి కాబట్టి తెలుపు వర్ణం. అలాగే లక్ష్మీ ఆరాధన, శుక్రుడు ఎవరెవరికి అధిపతిగా ఉన్నారో వారు లక్ష్మీ ఆరాధన మంచి ఫలితాలు ఇస్తుంది. అలాగే నెక్స్ట్ ఉత్తరాషాఢ. ఉత్తరాషాఢ నక్షత్రాధిపతి సూర్యుడు. సూర్యుడికి గోధుమ వర్ణం, అలాగే సూర్యారాధన, సూర్యారాధన మంచి ఫలితాలను ఇస్తుంది.
సూర్య
నెక్స్ట్ శ్రవణ నక్షత్రం. శ్రవణ నక్షత్రాధిపతి చంద్రుడు.
తెలుపు వర్ణం, తెల్లని వస్త్రాలు ధరిస్తే మంచిది. అలాగే శ్రవణ నక్షత్రానికి విష్ణు ఆరాధన, ఆరు వెంకటేశ్వర స్వామి ఆరాధన మంచి ఫలితాలను ఇస్తుంది. అలాగే నెక్స్ట్ ధనిష్ట, ధనిష్ట నక్షత్రాధిపతి కుజుడు.
కుజుడు
కుజుడు వీరికి ఎరుపు వర్ణం. కుజుడు అధిపతి ఎవరిగా ఉన్నారో వారందరూ ఎరుపు వర్ణం, ఎరుపు రంగు దుస్తులు ధరిస్తే మంచి ఫలితాలు అవుతాయి. అలాగే వీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, సుబ్ర కుజుడు కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధన చేస్తే సుబ్రహ్మణ్యేశ్వర వల్లి దేవస్థాన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అష్టోత్తరం చదువుకోవటం, పూజ చేసుకోవటం, సుబ్రహ్మణ్య ఆరాధన, సుబ్రహ్మణ్య దేవాలయ దర్శనం మంచి ఫలితాలు ఇస్తాయి.
వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయాలి.
శతభిష నక్షత్రం, శతభిష నక్షత్రం వీరికి అధిపతి రాహు.
శతభిష,
రాహు అధి అధిపతి కాబట్టి వీరికి బూడిద వర్ణం రంగు దుస్తులు అనుకూలం. అలాగే వీరికి దుర్గా దుర్గాదేవి ఆరాధన, దుర్గా దేవాలయ సంద దుర్గాదేవి దేవాలయ సందర్శన మంచి ఫలితాలను ఇస్తుంది. నెక్స్ట్ పూర్వాభాద్ర నక్షత్రం. పూర్వాభాద్ర నక్షత్రాధిపతి గురువు. గురువు కాబట్టి వీరికి పూర్వాభాద్ర నక్షత్రం వాళ్ళు పసుపు వర్ణం, పసుపు వర్ణం దుస్తులు ధరిస్తే మంచిది. అలాగే వీరు గురువు అంటే దత్తాత్రేయ ఆరాధన కానీ శివారాధన కానీ చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి. నెక్స్ట్ ఉత్తరాభాద్ర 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 నక్షత్రాధిపతి శని.
ఉత్తరాభాద్ర.
శని అధిపతి కాబట్టి వీళ్ళు నీలం వర్ణం దుస్తులు మంచి ఫలితాలను ఇస్తాయి. అలాగే వీరు శివారాధన, శివాభిషేకం, రుద్రాభిషేకం మంచి ఫలితాలను ఇస్తాయి. అలాగే రేవతి నక్షత్రం. రేవతి నక్షత్రాధిపతి బుధుడు. బుధుడు కాబట్టి విష్ణుమూర్తి ఆరాధన, ఆకుపచ్చ వర్ణం దుస్తులు వీరికి ఉత్తమ ఫలితాలను ఇస్తాయి. ఈ విధంగా నక్షత్రాలను బట్టి నక్షత్రాధిపతుల వారికి ఏ వర్ణం శ్రేయస్కరమో చూసుకుని ఆ వర్ణాలు ధరిస్తే ఆ రోజుల్లో మంచి ఉత్తమ ఫలితాలు ఉంటాయి. వారి కనుక్కున్న కార్యాలన్నీ సాధించడానికి వీలవుతుంది. సో ఇరవై ఏడు నక్షత్రాలకి మనకి రకరకాల వర్ణాలు ఉన్నాయి. ఆ వర్ణాల ప్రకారం వారు ఆ వర్ణాల దుస్తులు కనుక ధరిస్తే బయటికి వెళ్ళేప్పుడు కొంచెం మంచి ఫలితాలు ఉంటాయి. సో ఆ ఇరవై ఏడు నక్షత్రాలకి ఆ వర్ణాలు మంచి అనుకూల ఫలితాలను ఇస్తాయి. ఆ దేవతారాధన మంచి ఉత్తమ ఫలితాలను ఇస్తాయి. నమస్కారం అండి.
చాలా చక్కగా వివరించారు గురుగారు. ఇరవై ఏడు నక్షత్రాల వారు ఏ రోజు అంటే ఒక రోజువారీగా ఉంటుందా గురువారు? ఏ రోజైనా మనము
ఏ రోజైనా ధరించవచ్చండి ఈ వస్త్రాలు. ఎందుకంటే మీరు వారం రోజుల్లో ఏడు రోజులు ఏవో ఒక దుస్తులు ధరించాల్సిందే కాబట్టి ప్రత్యేకించి ఈ రోజుని కాకుండా అన్ని రోజులు ఆ వర్ణం వచ్చేట్టుగా వేసుకుంటే వారికి మంచి ఫలితాలు ఉంటాయి. వారి అధిదేవత నక్షత్రాధిదేవత వారు కాబట్టి ఆ నక్షత్రానికి అది మీరు ఇందాక అడిగినట్టు మూలా నక్షత్రాధిపతి కేతువు కాబట్టి మీరు చిత్రవర్ణం వేసుకుంటే రోజు వేసుకుంటే మంచిది, చిత్రవర్ణం దుస్తులు.
కేతు.
అలా ఆ నక్షత్రాధిపతి తెలుపు రంగు, శుక్రుడు అధిపతి ఉన్న వాళ్ళు తెలుపు రంగు దుస్తులు రోజు, చంద్రుడు అధిపతి తెలుపు రంగు, అలా రకరకాల దుస్తులు ఉన్నాయి కాబట్టి వారి వారి గ్రహాలను బట్టి ఆ దుస్తులు ధరించి ఉత్తమ ఫలితాలను పొందవచ్చు.
చాలా చక్కగా వివరించారు గురుగారు. ఇరవై ఏడు నక్షత్రాల వారు ఏ రంగు దుస్తులు ధరిస్తే వాళ్ళకు యోగిస్తుందో చాలా చక్కగా సెలవిచ్చారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
ఇప్పటి వరకు చూశారు కదా, మరో కార్యక్రమంలో మరిన్ని మంచి మంచి జ్యోతిష్య అంశాలతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.